తనకి ఎక్కడికి కావాలో అక్కడికి పోతూ ఉంటుంది ఆ అశ్వం, ఆ గుర్రం. మనం రామాయణంలో కూడా విన్నాం, లవకుశులు అని చెప్పి చిన్నప్పుడు సినిమా కూడా చూసుకున్నాం మనం. అక్కడ ఆ అశ్వాన్ని లవకుశులు పట్టుకోవటం అనే ఒక కథ కల్పన చేసి చెప్పారు అక్కడ. అలా ఆ అశ్వము సంచారం చేస్తూ ఉంటే, ఈ వీరులు దాన్ని రక్షిస్తూ ఉంటే, నువ్వు రక్షించటానికి వెళ్ళకూడదు, నేనే వెళ్తానంటావేమో, యుధిష్ఠిరుడే వెళ్తే ఎవరు మాట్లాడరు కదా, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు నీ భార్య ఈ వ్రతాన్ని పాటించాలి. ఎటువంటి వ్రతం అది? అసిధారా వ్రతం. చాలా కష్టమైన వ్రతం. అంటే ఆ చాలా పదునైన కత్తి మీద నడిచేటువంటి వ్రతం అది. లేదా పదునైన కత్తికి వెన్న పూసి దాన్ని నాలుకతో నాకటం ఎంత కష్టమో అంత కష్టమైన వ్రతం అది. ఎందుకు అంత కష్టమైన వ్రతం అది అనంటే, ఇక్కడ నువ్వు నీ భార్య కూడా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అది సరే, ఆవిడొక రాజ్యంలో లేదా ఆవిడొక బిల్డింగ్లో నేనొక బిల్డింగ్లో ఉంటాను అంటే లాభం లేదు, ఇద్దరు ఒకే చోట ఉండాలి, ఇది వేరే. ఈ నియమం కూడా వ్యాసులు వారు చెప్పారు చాలా స్పష్టంగా. నిర్వికారం మనః కుర్యాత్ అసిపత్ర వ్రతం త్విదం. ఇది అసిపత్ర వ్రతం అంటే ఈ కత్తులే వృక్షానికి ఆకుల్లాగా ఉన్నప్పుడు ఆ లతల మధ్యలో, ఆ వృక్షం మధ్యలో వెళ్ళటం ఎంత కష్టమో అంత కష్టమైన వ్రతం ఇది. ఎందుకు? నిర్వికారం మనః కుర్యాత్, మనస్సుని వికారాలు లేకుండా చేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఏ మంచి పనిలో అయినా సరే, దేనిలో అయినా సరే ప్రాణాయామం అనేది చాలా ముఖ్యం. ప్రాణాయామం చేయాలి. డాక్టర్ దగ్గరికి చాలా గాబరా గాబరాగా వెళ్తే ముందు అసలు కూర్చోండి, రిలాక్స్ అవ్వండి అని, టేక్ డీప్ బ్రెత్ అంటారు వాళ్ళు. ఎందుకు అని అంటే ముందు నీ బీపీ సరిపోవాలి, కంట్రోల్ అవ్వాలి. అలా అన్ని ఆధ్యాత్మిక కర్మల్లో కూడా ప్రాణాయామం అనేది చాలా ముఖ్యం. నెమ్మదిగా కూర్చోండి, హాయిగా గాలి తీసుకోండి, గాలి విడిచిపెట్టండి, చాలా ముఖ్యం అది. అలా మనస్సుని ప్రాణాయామంతో నిర్వికారం చేసుకో, ఎటువంటి వికారాలు లేకుండా కేవలం భగవత్ చింతన, భగవంతుణ్ణే మనస్సులో అనుకుంటూ మనస్సును చాలా శుద్ధంగా పెట్టుకుని ఎప్పుడు ఆ మనస్సు కదిలిపోకుండా జాగ్రత్త పడి ఈ వ్రతాన్ని గనక నువ్వు పాటిస్తే అప్పుడు సంవత్సరం తరువాత నీకు అశ్వమేధ యాగం చేసే యోగ్యత కలుగుతుంది. అది వ్యాసుల వారు చెప్పిన మాట. మరి గురువుగారి దగ్గరికి మనం ఉపాయం కోసం వెళితే ఆ మాత్రం చెప్పకపోతే ఏమండి, జ్వరం వచ్చింది, పడిశం పట్టింది, దగ్గొచ్చింది అంటే ఐస్ క్రీమ్ తినద్దు అని చెప్తే పిల్లలకి వినాలి కదా, కనీసం ఒక 2 రోజులైనా పాటించాలి కదా, లేకపోతే ఆరోగ్యం ఎలా సరిపోతుంది? అలాగే గురువుగారు ఉపాయం చెప్పారు, దారి చూపెడతారు, ఫలానా మంచి పని చేయి, ఫలానా గ్రంథ పఠనం చేయి, దాంతో మంచిదవుతుంది. అలా వ్యాసుల వారు ఒక మంచి దారి చూపించారు. ఇలాంటి అనుష్ఠానాన్ని మీరిద్దరూ కూడా ఆచరించుకోవాలి. ఇంద్రుడు చేశాడు. ఆయన అసిధారా వ్రతం లేకుండా, అసిపత్ర వ్రతం లేకుండా చేశాడు. దీంతో పాటుగా గనక నువ్వు అశ్వమేధయాగం చేస్తే నీకు మాత్రమే కాదు యుధిష్ఠిరా, నీ చుట్టూ ఉండే వాళ్ళకి మాత్రమే కాదు, నీ పేరు రాబోయే రోజుల్లో పిఠాపురంలో చాతుర్మాస్యం చేస్తూ గుర్తు చేసుకునే వాళ్ళకు కూడా పాపాలు పోతాయి అని చెప్పాడు. ఆయనకి తెలుసా వ్యాసుల వారికి? తెలియకేం, అంతా తెలుసా. ఈరోజు మనం ఇట్లా కూర్చున్నామని, జైమిని భారతం చెప్పుకుంటున్నామని తెలుసు. అందుకే రాబోయే రోజుల్లో కూడా ఎవరు నిన్ను స్మరిస్తారో వారికి కూడా పాపాలు పోతాయి. అందుకనే గురువుల దర్శనం చేయాలి మనం. ఏ పాపము లేకుండా పుణ్యస్వరూపంగా ఉన్నారు కాబట్టి. పుణ్యమే రూపమెత్తి వస్తే ఎట్లా ఉంటుంది అంటే మన గురువుగారిలాగా ఉంటుంది అని, గురుదేవుల్లాగా ఉంటుంది. వారి దర్శనం చేయటంతో మన పాపాలు పోతాయి అని. ఎట్లా పోతాయి? మనస్సు బాగా అవుతుంది, దాంతోనే పాపాలు పోతాయి. అలా అందుకనే ఈ వ్రతం చేసి నువ్వు కూడా అశ్వమేధ యాగం చెయ్యి. అనంగం కో భవేజ్జేత వినా భీష్మం హి మానవః. ఆయన అప్పుడు ఆ సమయంలో గుర్తు చేసుకున్నవాడు భీష్ముడు. అనంగుడు అంటే మన్మథుడు. శరీరం లేదు మన్మథుడికి, శరీరం లేదు, కానీ అందరినీ గెలుస్తాడు. సౌందర్య లహరిలో శంకర భగవత్పాదాచార్యులు చెప్పారు కదా, వసంత సామంతో మలయమరుదాయోధనరథ తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అమ్మా, నీ కంటు చూపుతోనే ఏదో శక్తి దొరికింది, లభించింది మన్మథుడికి. దాంతో శరీరం లేకపోయినా మనకు కనిపించడు కదా, శరీరం లేకపోయినా అందరినీ గెలుస్తున్నాడు.
ఏవేవో వికారాలు వస్తున్నాయి మనస్సులో ఆ మన్మథుడి వల్ల. మనస్సుని మధించి పడేస్తున్నాడు అనంగుడు. అటువంటి ఆ మన్మథుడిని గెలిచిన వాడు భీష్ముడు తప్ప ఎవరూ నాకు కనిపించట్లేదు అన్నారు. చూసారు? అందుకనే కామాక్షి అమ్మవారి స్మరణ, కామాక్షి అమ్మవారు ఒకసారి ఆ తల్లిని స్మరణ చేస్తే కామము క్రోధము రెండూ కూడా గెలవవచ్చు. రెండూ కూడా గెలవవచ్చు. ఎలా అనంటే శివుళ్ళో సగభాగం కదా, శివుళ్ళో సగభాగం. ఆవిడ స్మరణతో కామక్రోధాలు రెండు భగవద్గీతలో చెప్పాడు భగవంతుడు. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ. ఇదే కామం, ఇదే క్రోధం. ఈ వేగము చాలా తీవ్రంగా ఉంటుంది. కామక్రోధాల వేగము చాలా తీవ్రంగా ఉంటుంది. దాన్ని గెలవవచ్చు. అట్లా గెలిచిన వాడు భీష్ముడు తప్ప నా కంటికి ఎవరూ కనిపించటం లేదు. భీష్ముడు గుర్తు చేసుకున్నాడు. ఆయన పాటించినట్టుగా నువ్వు గనక పాటిస్తే బ్రహ్మచర్యాన్ని, అప్పుడు నీకు అశ్వమేధయాగ సిద్ధి అవుతుంది అని తాతగారిని గుర్తు చేసుకోమన్నారు. మన పూర్వీకుల్ని మనం గుర్తు చేసుకోవాలి మంచి పనుల్లో. వాళ్ళందరినీ స్మరణ చేసుకుని తర్వాత మంచి పని మొదలు పెట్టాలి. అందుకని తాతగారిని గుర్తు చేశారు. ఇట్లా బోధన చేసి ఇప్పుడు నువ్వు ఆ అశ్వాన్ని సంపాదించుకోవటం, ఆ అశ్వానికి రక్షకులుగా ఎవరిని పంపిస్తాను అని ఆలోచన చేసుకోవటం, ఇదంతా నీకు సంబంధించింది. నువ్వు చూసుకోవన్నీ ఏర్పాట్లన్నీ కూడా. అప్పాజీ వారు దత్తదర్శనం పారాయణ చేయండి అని చెప్తారు. ఎక్కడ దొరుకుతుందండి పుస్తకము? గురువుని అడిగే మాట అది. పోని అడిగారు, స్టాల్లో దొరుకుతుంది చూడండి. ఆన్లైన్లో దొరుకుతుందా అడగచ్చా మనం? పోని అడిగారు, దొరుకుతుంది. వెళ్ళారు, ఫోన్లో కొట్టారు, వీళ్ళు దొరకలా. లేదండి ఫోన్లో స్టాక్ లేదుట. ఈయన ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళి ఏమైనా ప్రింట్ చేయించి తీసుకొచ్చి ఇవ్వటానికి అవుతుందా? అదంతా మనది, మనకి సంబంధించింది. దారి చూపెడితే అదంతా మనం చూసుకోవాలి, మన బాధ్యత అది. అందుకనే ఇది నీ బాధ్యత.